ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలోనే శుభవార్త అందనుందనే అంచనాలు నెలకొన్నాయి. ఏపీ ఎన్జీఓ నేతలు ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలిసి ఉద్యోగుల సమస్యలను ఆయన దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న డీఏ, PRC నియామకం, పాత పెన్షన్ విధానం పునరుద్ధరణ, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ వంటి ప్రధాన అంశాలపై సీఎం దృష్టిని ఆకర్షించాయని చెప్పారు. ఇక ప్రస్తుతం డీఏ మరియు PRC బకాయిల మొత్తం సుమారుగా 32,000 కోట్లు ఉండవచ్చని అంచనా వేయబడింది. ఆర్థిక శాఖ లెక్కల ప్రకారం ఈ వివరాలు వెల్లడైనట్లు సమాచారం. వీటిని త్వరలోనే విడుదల చేయాలని సీఎం గారిని కోరారు. అదేవిధంగా జీఎల్ఐ, జీపీఎఫ్ సరెండర్ లీవ్ బకాయిల విషయంలో కూడా విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని తిరిగి తీసుకురావాలని డిమాండ్ చేశారు. అలాగే ప్రస్తుతం ఉన్న 60 సంవత్సరాల రిటైర్మెంట్ వయసును 62 సంవత్సరాలకు పెంచాలని కోరారు. ఇక కాంట్రాక్టు ప్రతిపాదికన పనిచేస్తున్న ఉద్యోగులకు క్రమబద్ధమైన నియామకం కల్పించాలని అభ్యర్థించారు. అలాగే ఉద్యోగుల కోసం నగదు రహిత ఆరోగ్య కార్డులను జారీ చేయాలని విజ్ఞప్తి చేశారు. అమరావతి పరిధిలో సచివాలయంలో పనిచేస్తున్న ఉద్యోగులకు గృహ స్థలాలు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ విషయాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా స్పందించినట్లు నేతలు తెలిపారు. ఉద్యోగుల సమస్యలు త్వరలోనే పరిష్కారం అవుతాయని అనేక కీలక నిర్ణయాలు తీసుకోనున్నట్లు ఆశాజనకంగా పేర్కొన్నారు.